ఈ మండపాలు మీరు నిర్వహిస్తారు కదా ఇప్పుడు చేతి లేని రోజుల్లో ఎవరికి ఐదు ఐదు రోజులు కాదు ఎవరికి ఏడు రోజులు కావాలో చేతి చేసుకుంటే గణేష్ గణేష్ ఉత్సవం అనేది గణేష్ పండగ అనేది యువతి యువకులు పెద్ద ఎత్తున పండుగ అభిమానించేటువంటి పండుగ ఆచరించేటువంటి పండుగ పద సాంప్రదాయ అండగట్టడం అనేది సభ్యుగా నేనైతే బలమైన నమ్ముతా ఇప్పుడు రెండు మూడు ఇష్యూస్ ఉన్నాయి ఇందాక ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ గురించి చెప్పిన మీ అందరికీ కదిరి వాసులు కూడా మంచి వార్త చె ఒక సంవత్సరం నెక్స్ట్ వినాయక చోటు ఎక్కడ కూడా కరెంట్ గురించి ప్రస్తావించినటువంటి పరిస్థితుల్లోనే ఉత్సవాలు జరగబోతా ఎక్కడ కరెంట్ తీరు అడ్డం నాలుగు ఆగస్టు ఇరవై ఐదు ఆగస్టు కల్లా మీకు ఎక్కడ కజీ పట్టణంలో వినాయక చోతికి కావచ్చు లేదంటే నరసింహ స్వామి ఉత్సవాలకు కావచ్చు లేదా ఇతరత్ర కావచ్చు కరెంటు తీగలు అడ్డు లేకుండా ఉంటాయి కరెంటు కోతలు అనేది ఉత్సవాల సందర్భంగా ఉండవని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మా ప్రభుత్వం తరఫున ఇదంతటి మంచి చేసేటువంటి కార్యక్రమం కాబట్టి వేదిక జరుగుతున్నాం ఇక రెండో మనం ఎన్ని మీకు దాని మీద ఇది గతంలో కొంతమంది అవుట్లేటెడ్ పొలిటీషియన్స్ వాళ్ళకి ప్రజల్లో ఉండదు అరువుల మీద పండవాలు ఉండేది వినాయక చవితి వస్తానే ఏదో ఒకటి అదుల మీద కూర్చొని మాట్లాడేసి రచ్చగొట్టే దూరంతో కార్యక్రమాలు చేస్తా ఉంటే దానికి ఫుల్స్టా పెట్టాలని ఇందాక సోదరుడు చెప్పినాడు మా ఎమ్మెల్యే చేస్తున్నటువంటి మొట్టమొదటి మొట్టమొదటి కాకినైనా నేను ఎమ్మెల్యేగా వెళ్తాను ఫలితమే ఈ రోజు నాలుగు విగ్రహాలు అయినా కానీ వాళ్ళ నడుపుకోవడం జిల్లా అధికారులు నడుపుకోవడం గతంలో మా ప్రభుత్వం వచ్చినప్పుడు మొదటిగా పరిష్కరించడం అదే పెద్ద నిర్మాణాత్మకమైనటువంటి నిర్ణయం కాకపోయినా కూడా సంచలమైనటువంటి సున్నితమైనటువంటి నిర్ణయం కాబట్టి హైయెస్ట్ లెవెల్ ఆఫ్ అథారిటీ ద డిస్ట్రిక్ హెడ్ క్వార్టర్స్ నిర్ణయం చేయబడింది అది కూడా చాలా అతి కష్టం మీద ఒకటి మూడు సార్లు నాలుగు సార్లు ఆ రోజు ఎస్పీ రాజశేఖర్ బాబు గారు మేము చెప్పిందని కూడా చొరవ తీసుకుని అందరినీ కూడా కలిసి మెలిసి చేసుకునేటువంటి కార్యక్రమం ఈ రోజు కూడా మా అయినా వాళ్ళ మనుషుల్లో అయినా కూడా దీని మీద ఎక్కడా నిబంధనలు కానీ లేదంటే కోపతాపాలు కానీ ఎవరికి లేవు ఇక్కడ అనవసరంగా దీని ఒక ఇష్యూ కింద మనమే టేకప్ చేస్తాం ఇది వదిలేసా కూడా చెప్తాను ఇదే పెద్ద ఇష్యూ కాదు లేదంటే ఊర్లో పెద్ద చర్చ జరగడానికి మన జీవితాల్లో మార్పు వచ్చేటువంటి నిర్ణయాలు కాదు ఇది పిల్లలు ఏదో చేసుకుంటారు అట్లా చెప్పేసి మనం కట్టుబాటు పెద్దలు చేయకపోతే కూడా పిచ్చలు పెడితనం వస్తుంది కాబట్టి మనం అందరం కూర్చొని కట్టుబాటు చేస్తూ పోతున్నాం ఏదైనా ఊరికి మధ్య జరిగేటువంటి ఊర్లో మంచి వాతావరణం ఉండేటువంటి నిర్ణయాలే మేము అందరం కూడా కలిసి కట్టుగా తీసుకుంటామని తెలియజేస్తాను అంతేకాదు అధికారులకు కూడా వాళ్ళకు ఒక కంఫర్ట్ లభిస్తాను మీకు అడ్మిన్స్ లెవెల్ ఏది అడ్మినిస్ట్రేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ అంటే వాళ్ళు ఫైవ్ డేస్ అంటున్నారు కానీ యువకుల్లో ఏమో సెవెన్ డేస్ అంటారు ఈ రెండింటి మధ్యన ఒక క్లాష్ ఉంది ఒక రోజు సాయంత్రం వరకు మేము అందరం కూర్చొని మాట్లాడుకొని పిల్లల మనసు ఎరిగి మీ మనసు ఎరిగిన రీతిలోనే మేము అందరిని వాళ్ళ సమన్వయం చేసుకుని ఎందుకంటే ఇక్కడ ఉన్నారు కానీ పాపం వాళ్ళకు కూడా కొన్ని బ్యారియర్స్ ఉంటాయి కొద్ది వరకే వాళ్ళ ఆలోచన విధానం ఉంటుంది ఎందుకంటే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఖచ్చితంగా ఎస్పీ గారితోనూ కలెక్టర్ గారితో మాట్లాడే మీ అందరి ఆలోచించగలిగే నిర్ణయాలు ఉంటాయి మిమ్మల్ని సంతోష పెట్టి నిర్ణయాలు ఉంటాయని చెప్పేసి సందర్భంగా అంతేకాకుండా పిల్లలు డిఎస్పీ గారు చెప్పినారు నేను గతంలో ఇంటి పిలిపించుకొని పదే పదే మండలు చెప్పేవారు అంతా అగతరా చూడటా రంజాన్ రోజు వాళ్ళు బాగా పవిత్ర మీరు కూడా నేర్చుకోండి రావు అలారు మనం చేయండి ప్రతిభ ముందు కాదు నలభై ఎనిమిది గంటల ముందు మందు షాపులు బంద్ చేయమని చెప్పేసి పంటరి చేసే పంట అల్లరే సంతోషంతో భాగంగా కేవలం అల్లరే మనము ప్రాధాన్యత పంటలు ప్రత్యేకించి నేర్చుకోవాలి ఎందుకంటే మీరు ఆ రోజు మీకు ఉన్నటువంటి ఎనర్జీ లెవెల్స్ట్రేట్ చేసేది కాబట్టి మీరు ఆ స్థాయిలో అందరి చేయాలనుకుంటారు అది తప్పు కాదు ఆ వయసులో అది ఉంటుంది ఆ వయసులో మీరు నేర్చుకోవాల్సింది ఏమంటే సమాజం మన ఉత్సాహాన్ని కానీ మన సంతోషాన్ని కానీ మన ఆనందాన్ని కానీ పంచుకునే విధంగా ఉండాలి కానీ చుచ్చుకునే విధంగా ఉండకూడదు లేదా అసహించుకునే విధంగా ఉండకూడదు అని వేరే నుంచి యువకులు ఇక్కడ అందరికీ కూడా అప్పీల్ చేస్తా ఇక్కడికి రానటువంటి వినాయక ఉత్సవంలో పాల్గొనేటువంటి ప్రతి యోగీ యువకులు కూడా అప్పీల్ చేస్తాం గది నియోజకవర్గంలో గది విగ్రహ ఉత్సవాల సందర్భంగా వినాయక ఉత్సవాల సందర్భంగా తాగడం అనేది మద్యం అనేది లేకుండా చూసేటువంటి బాధ్యత సహా మాతో సహా ప్రతి ఒక్కరు తీసుకోమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం అది మనందరినీ కూడా సమాజానికి దూరంగా నెట్టేస్తాం ఆ ఇంటాక్సిగేషన్ లో మనం చేసే చిన్న చిన్న విమర్శలు కావచ్చు చిన్న చిన్న తప్పిదాలు కావచ్చు మన సమాజానికి పెరుముక్కుగా ఉండేటువంటి పరిస్థితి పోయే ప్రమాదం ఉంది కాబట్టి మిమ్మల్ని బహిరంగంగా మద్యం సేవించి అల్లర్ చేయడం కానీ ఉత్సవాల్లో పాల్గొనడం కానీ నిషేధించమని చెప్పేసి కూడా పోలీసు వారికి చెప్తా టఫ్ గానే అండి మద్యం మద్యం ఎవరైనా కూడా ఉంటే లేదంటే ఫార్టీ ఎయిట్ బిఫోర్ బిఫోర్ మీరు షాప్ ఎవరైనా తీసినా మద్యం అమ్మినా కూడా కన్సూమ్ చేసినా కూడా కొద్దిగా వాళ్ళని డీటెయిన్ చేయండి ఎవరైనా మద్యం బాబు సాయంత్రాలు చూసినా కూడా ఫార్టీ ఎయిట్ అవర్స్ బిఫోర్ నుంచే స్టేషన్లో కూర్చోబెట్టి పెట్టుకోండి కొంచెం భయం వస్తుంది ఆ రోజు ఉత్సవం రోజున ఇబ్బందికరంగా ఉండదు మరి ఈ రోజున మీకు అందరికి కూడా ఒకటే చెప్తాను నువ్వు వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ఒకటే వినియోగించుకుంటాను నిజాంపై చెప్తున్నాడు అందరం కలిసి ఎప్పుడు జరుగుతుంది మనం అందరం కలిసే చేస్తాను ఎవరు మనం వేరే వేరే ఏం లేవు ఇప్పుడు కూడా కొద్ది దూరం మేము నడుస్తున్నాం కొద్ది దూరం మేము నడుస్తున్నాం కొద్ది దూరం పార్టీ ఒక పార్టీ నడుస్తుంది రెండో కొంచెం దూరం ఇంకో పార్టీ నడుస్తుంది ఇంకో చోట అందరం కలిసి కూర్చుంటాం రెండవది మనకు దాని నుంచి రాజకీయ ప్రయోజనాలు ఏముండవు కొద్దిమంది ఎవరో గతంలో నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల బడవాళ్ళు అనుకోని రాజకీయాలు తీసుకోవడానికి బడవాళ్ళు లేకుండా అయింది కానీ మనందరికీ రాజకీయంగా బడవలను లేకుండా పోలేదు ప్రజలకైతే సంతోషాన్ని కిలిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను కాబట్టి ఆ రకమైన ప్రయాణాలు ఈ ఊర్లో అవసరం లేదు ఎందుకంటే ఈ ఊర్లో ఉండేటువంటి అందం ఏమంటే ఏదైనా లిటిగేషన్ చేసుకుంటారని కానీ ముంచేసేటువంటి కార్యక్రమం ఎవరికైనా కష్టం వస్తే మాత్రము అందరూ కూడా రేపు బాబు తక్లీఫ్ మీదే లేదా ఆ కష్టంలో ఉన్నాడు అనుకునేటువంటి గుణం ఉండేటువంటి నియోజకవర్గం మీద నేను జిల్లాలో ఉన్నట్టే అది కాబట్టి ఆ అందాన్ని మనం మరింత పెంపొందించుకుందాం మనం అందరం కూడా కలిసిమెలిసి కార్యక్రమాన్ని నిర్వహించుకుందాం అధికారులకు కూడా చెప్తున్నా డోంట్ కన్ఫైన్ ఆర్ కన్క్లూడ్ బై ఫైవ్ డేస్ మళ్ళీ డిబేట్ పెట్టుకుందాం వన్ టూ డేస్ లో జిల్లా అధికారులతో కూడా మాట్లాడడం సంప్రదిస్తాం పిల్లల ఆలోచనకు అనుగుణంగా నిర్ణయాలు తీసుకునేటువంటి ఆలోచనతో ముందుకు పోదామని చెప్పేసి కూడా పిలుపునిస్తూ మరొకసారి విచ్చేసి సమయాన్ని ఇచ్చేసి వాళ్ళ వంతు సోషల్ రెస్పాన్సిబిలిటీ ఏదో సామాజిక బాధ్యత కింద విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం